అక్కినేని నాగార్జున ఆగస్టు 29, 1959న చెన్నైలో జన్మించిన ప్రసిద్ధ తెలుగు సినిమా నటుడు, నిర్మాత, టెలివిజన్ వ్యాఖ్యాత, ఔత్సాహిక వ్యాపారవేత్త. ఇతను అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు. నాగార్జున సుమారు 100 పైగా చిత్రాల్లో నటించాడు. వీటిలో ఎక్కువ భాగం తెలుగు సినిమాలు కాగా కొన్ని తమిళ, హిందీ సినిమాల్లో కూడా నటించాడు. నాగార్జున నటుడిగా, నిర్మాతగా కలిపి 9 నంది పురస్కారాలు, 3 దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, 2 జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్నాడు. 1989లో మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన గీతాంజలి సినిమా అత్యధిక ప్రజాదరణ పొందిన చిత్రంగా జాతీయ పురస్కారాన్ని అందుకుంది. 1990లో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన శివ సినిమా 13వ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవాల్లో ప్రదర్శించబడింది. అదే సంవత్సరంలోనే శివ సినిమా హిందీ పునర్నిర్మాణంతో బాలీవుడ్లోకి ప్రవేశించాడు. నాగార్జున పలు జీవిత చరిత్ర ఆధారిత సినిమాల్లో నటించాడు. అన్నమయ్య, శ్రీరామదాసు, షిరిడీ సాయి, హథీరాం బావాజీ మొదలైన వారి జీవిత చరిత్ర సినిమాల్లో నటించాడు. 1995 నుంచి ఈయన సినిమా నిర్మాణంలోకి అడుగుపెట్టాడు. అన్నపూర్ణ స్టూడియోస్ అనే సినీ నిర్మాణ సంస్థకు అధినేత. హైదరాబాదులో Annapurna International School of Film and Media అనే లాభాపేక్షలేని సంస్థను కూడా నడిపిస్తున్నాడు. నాగార్జున సుప్రసిద్ధ సినీ నటులైన అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని అన్నపూర్ణ దంపతుల రెండవ కుమారుడు. నాగార్జున హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ప్రాథమిక విద్యను, లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ఇంటర్మీడియట్ విద్యను అభ్యసించారు. తరువాత మద్రాస్లో మెకానికల్ ఇంజనీరింగ్ చదివారు. ఇతని ప్రథమ వివాహం ఫిబ్రవరి 18, 1984 నాడు లక్ష్మితో జరిగింది. ఈమె ప్రసిద్ధ నటుడు వెంకటేష్కు సోదరి. వీరిరువురు విడాకులు తీసుకున్నారు. తరువాత 1992 జూన్ నెలలో నాగార్జున శివ చిత్రంలో సహనటి అయిన అమలను వివాహమాడారు. ఈమె మాజీ దక్షిణ భారత నటి. నాగార్జునకు ఇద్దరు కుమారులున్నారు. మొదటి కుమారుడు నాగ చైతన్య, పుట్టిన తేదీ నవంబర్ 23, 1986, నటి సమంతను వివాహమాడి 6 సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకున్నాడు. నాగచైతన్య మొదటి భార్య కొడుకు అఖిల్, పుట్టిన తేదీ ఏప్రిల్ 8, 1994, రెండవ భార్య కొడుకు. సినిమా జీవితము. నాగార్జున మొదటి చిత్రం విక్రమ్ 1986 మే 23లో విడుదల అయింది. ఈ చిత్రం హిందీ చిత్రం హీరోకి అనువాద రూపము. తరువాత 4 చిత్రాలలో నటించిన పిమ్మట ఈయన మజ్ను సినిమాలో విషాద కథానాయకుడి పాత్ర పోషించారు. విషాద పాత్రలు పోషించటంలో నాగార్జున తండ్రి నాగేశ్వరరావు సుప్రసిద్ధులు. నాగార్జున తన తండ్రితో కలిసి మొదటిసారిగా కలెక్టరుగారి అబ్బాయి చిత్రంలో నటించారు. సినీనటి శ్రీదేవితో నటించిన ఆఖరి పోరాటం సినిమా నాగార్జునకు విజయాన్ని అందించిన మొదటి చిత్రం. ఈ చిత్రం 12 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. తరువాత మణిరత్నం దర్శకత్వం వహించిన ప్రేమకథా చిత్రం గీతాంజలి భారీ విజయాన్ని సాధించింది. అద్భుతమైన సంగీతం, మంచి కథతో వచ్చిన ఈ చిత్రం నాగార్జునను ప్రేమ కథా చిత్రాల నాయకుడిగా నిలబెట్టింది.
ఇది మణిరత్నం నేరుగా తెలుగులో దర్శకత్వం వహించిన ఏకైక చిత్రం. రాంగోపాల్ వర్మ దర్శకత్వం వహించిన యాక్షన్ చిత్రం శివ. ఈ రెండు చిత్రములు పెద్ద విజయం సాధించి ఇతనిని విజయవంతమైన తెలుగు కథానాయకుల సరసన నిలబెట్టాయి. నాగార్జున నూతన దర్శకులను ప్రోత్సహించి తాను నిర్మించే సినిమాలకు దర్శకత్వము వహించే అవకాశము ఇస్తాడన్న పేరు ఉంది. ఈ చిత్రానికి గాను నాగార్జున ఫిలింఫేర్ ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. శివ చిత్రాన్ని హిందీలో శివ అనే పేరుతోనే పునర్నిర్మించి బాలీవుడ్లో కూడా అడుగుపెట్టారు. ఈ చిత్రం హిందీలో కూడా భారీ విజయాన్ని నమోదు చేసింది. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, హలో బ్రదర్ వంటి చిత్రాలు ఈయనకు మాస్ హీరో అన్న పేరును తెచ్చిపెట్టాయి. ఆ తరువాత కృష్ణ వంశీ దర్శకత్వములో విడుదలైన నిన్నే పెళ్లాడుతా భారీగా విజయవంతమయ్యింది. ఆ తరువాత అన్నమయ్య చిత్రములో వాగ్గేయకారుడు అన్నమయ్య పాత్రను పోషించే సవాలును స్వీకరించి విజయం సాధించారు. ఈ సినిమా 42 కేంద్రాలలో 100 రోజులు పైగా నడిచింది. ఈ చిత్రానికి గాను నాగార్జున మొదటిసారిగా రాష్ట్ర ప్రభుత్వంచే ఉత్తమ నటుడిగా నంది అవార్డు అందుకున్నారు. ఈ చిత్రంలో నాగార్జున కనపర్చిన అద్భుత నటనకు ప్రేక్షకుల నుండే కాకుండా విమర్శకుల నుండి కూడా అనేక ప్రశంసలు లభించాయి. అన్నమయ్య చిత్రానికి జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. 2006లో నాగార్జున తన తాజా చిత్రము శ్రీ రామదాసులో ముఖ్య పాత్రైన రామదాసును పోషించి విమర్శకుల ప్రశంసలందుకున్నారు. ఈ చిత్రానికి కె. రాఘవేంద్రరావు దర్శకత్వము వహించారు. ఈ చిత్రంలో నటనకు గాను నాగార్జున రాష్ట్ర ప్రభుత్వం నుండి మూడవసారి ఉత్తమ నటుడి అవార్డు అందుకున్నారు. 2008 సంవత్సరంలో వచ్చిన కింగ్ సినిమాలో నాగార్జున చేసిన అద్భుత నటనకు విమర్శకుల నుండి కూడా ప్రశంసలు వచ్చాయి. 2021లో వైల్డ్ డాగ్ సినిమాలో నటించాడు. జాతీయ చిత్ర పురస్కారాలు. 1997 నిన్నే పెళ్లాడతా సినిమా నిర్మించినందుకు గాను తెలుగులో ఉత్తమ చిత్రంగా జాతీయ చలనచిత్ర పురస్కారం. 1998 అన్నమయ్య సినిమాలో నటించినందుకు జాతీయ స్థాయి ప్రత్యేక జ్యూరీ పురస్కారం. నంది పురస్కారాలు. నటుడిగా 2011 రాజన్న సినిమాకి గాను నంది ప్రత్యేక జ్యూరీ పురస్కారం. 2006 శ్రీరామదాసులో నంది ఉత్తమ నటుడు. 2002 సంతోషంలో నంది ఉత్తమ నటుడు. 1997 అన్నమయ్యలో నంది ఉత్తమ నటుడు. నిర్మాతగా. 1996 నిన్నే పెళ్లాడుతా కుటుంబ సమేతంగా చూడదగ్గ నంది చిత్రం, అక్కినేని పురస్కారం. 1999 ప్రేమకథ నంది మూడో అత్యుత్తమ చిత్రం. 2000 యువకుడు నంది ప్రత్యేక జ్యూరీ పురస్కారం. 2002 మన్మధుడు నంది ఉత్తమ చిత్రం. 2011 రాజన్న నంది ద్వితీయ ఉత్తమ చిత్రం. ఫిల్మ్ఫేర్ పురస్కారాలు. 1990 శివ సినిమాలో ఉత్తమ నటుడు. 1996 నిన్నే పెళ్లాడుతా ఉత్తమ చిత్ర పురస్కారం. 1997 అన్నమయ్య సినిమాలో ఉత్తమ నటుడు. దక్షిణ భారతదేశ అంతర్జాతీయ చలనచిత్ర పురస్కారం. 2012 రాజన్న సినిమాకు ప్రత్యేక ప్రశంసలు. సినీ మా పురస్కారాలు.
2012 రాజన్న సినిమాలో ఉత్తమ నటుడిగా ప్రత్యేక ప్రశంసలు. 2013 షిర్డీ సాయి ఉత్తమ నటుడిగా ప్రత్యేక జ్యూరీ పురస్కారం. ఇతర పురస్కారాలు: 1990 శివ సినిమా ఎక్స్ప్రెస్ పురస్కారం, 1996 నిన్నే పెళ్లాడుతా ఆకృతి చిత్ర పురస్కారం, 1997 అన్నమయ్య సినిమాకి స్క్రీన్ వీడియోకాన్ పురస్కారం, 2000 ఆజాద్ సినిమాకి ఆంధ్రప్రదేశ్ సినీ జర్నలిస్టు పురస్కారం, 2011 టి. సుబ్బరామిరెడ్డి కళారత్న పురస్కారం, భరతముని పురస్కారాలప. 1989 గీతాంజలి సినిమాకి గాను ఉత్తమ నటుడు, 1997 అన్నమయ్య సినిమాకి గాను ఉత్తమ నటుడు. వంశీ బర్కిలీ పురస్కారాలు: 1986 విక్రమ్ సినిమాలో ఉత్తమ నటుడు, 1990 శివ సినిమాలో ఉత్తమ నటుడు. ఏపీ సినీ గోయర్స్ పురస్కారం, 1989 గీతాంజలి సినిమాలో ఉత్తమ నటుడు. ఈయన తన తండ్రి యొక్క నిర్మాణ సంస్థ అయిన అన్నపూర్ణ స్టూడియోస్ని పునరుద్ధరించి తెలుగు సినిమా పరిశ్రమలో ఇటీవల కాలములో ఒక విజయవంతమైన నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. నటించిన చిత్రాలు: సంవత్సరం, సినిమా పేరు, పాత్ర పేరు, తోటి నటీనటులు, దర్శకులు, ఇతర వివరాలు. 2021 బంగార్రాజు బంగార్రాజు అక్కినేని నాగార్జున, రమ్యకృష్ణ, నాగ చైతన్య, కృతి శెట్టి, కళ్యాణ్ కృష్ణ కురసాల. 1 2019 మన్మధుడు 2 సాంబశివరావు, రకుల్ ప్రీత్ సింగ్, కీర్తి సురేష్, లక్ష్మి, రావు రమేష్, వెన్నెల కిషోర్, ఝాన్సీ, దేవదర్శిని, రాహుల్ రవీంద్రన్. 2 2018 ఆఫీసర్ శివాజీరావు, మైరా సరీన్, రామ్ గోపాల్ వర్మ. 3 2018 దేవదాస్ దేవనాని, రష్మిక మందన, ఆకాంక్ష శ్రీరామ్ ఆదిత్య. 4 2017 రాజు గారి గది 2 రుద్ర సమంత, అశ్విన్ బాబు, సీరత్ కపూర్ ఓంకార్. 5 2017 ఓం నమో వెంకటేశాయ హాతిరాం బాబా అనుష్క, ప్రజ్ఞ జైస్వాల్, సాయి కుమార్, రావు రమేష్ కె. రాఘవేంద్రరావు. 6 2016 ఊపిరి సినిమా, విక్రమాదిత్య కార్తీ, తమన్నా, ప్రకాష్ రాజ్, జయసుధ వంశీ పైడిపల్లి. 7 2016 సోగ్గాడే చిన్ని నాయనా బంగార్రాజు, రాము లావణ్య త్రిపాఠి, రమ్యకృష్ణ కళ్యాణ్ కృష్ణ. 8 2014 మనం నాగేశ్వరరావు అక్కినేని, నాగ చైతన్య, సమంత, శ్రియా శరణ్, విక్రమ్ కె కుమార్. 9 2013 భాయ్ రిచా గంగోపాధ్యాయ వీరభద్రం చౌదరి. 10 2013 గ్రీకువీరుడు చందు నయనతార దశరథ్. 11 2012 ఢమరుకం మల్లికార్జున అనుష్క శ్రీనివాసరెడ్డి. 12 2011 రాజన్న రాజన్న స్నేహ విజయేంద్ర ప్రసాద్. 13 2011 గగనం రవి పూనం కౌర్ రాధామోహన్. 14 2010 రగడ సత్య అనుష్క వీరు పూట్ల. 15 2010 కేడి రమేష్ అలియస్ రమ్మి మమతా మోహన్ దాస్ కిరణ్. 16 2008 కింగ్ కింగ్ బొట్టు శీను శరత్ త్రిష శ్రీను వైట్ల మూడు పాత్రలలో వైవిధ్య నటనకు విమర్శకుల ప్రశంసలు.
17 2008 Krishnarjuna Krishna Mamata Mohan Das Manchu Vishnu P. Vasu. 18 2007 Don Suri Anushka Raghava Lawrence. 19 2006 Boss Gopalakrishna Nayanthara Shriya Saran V. N. Aditya. 20 2006 Sri Ramadasu Gopanna Sri Ramadasu Sneha K. Raghavendra Rao విమర్శకుల ప్రశంసలు నంది పురస్కారాలు ఉత్తమ నటుడు. 21 2006 స్టైల్ మాస్ రాఘవ లారెన్స్ అతిథి పాత్రలో. 22 2005 super Akhil Anushka Ayesha Takia Puri Jagannadh Filmfare Telugu ఉత్తమ నటుడు బహుమతికి ఎంపిక. 23 2004 mass Ganesh mass Jyothika Raghava Lawrence. 24 2004 Nenunnanu Venu Shriya Aarti Agarwal VN Aditya. 25 2003 LOC Kargil major Padmapani Acharya J. P. Datta. 26 2003 Sivamani 9848022338 Sivamani Asin Rakshita Puri Jagannadh. 27 2002 Manmadhudu Abhiram Sonali Bendre Anshu K. Vijayabhaskar Nandi పురస్కారాలు ఉత్తమ నిర్మాత. 28 2002 సంతోషం కార్తీక్ గ్రేసీ సింగ్ శ్రియా దశరథ్ నంది పురస్కారాలు ఉత్తమ నటుడు. 29 2001 స్నేహమంటే ఇదేరా అరవింద్ భూమిక బాలశేఖరన్. 30 2001 ఆకాశ వీధిలో చందు రవీనా టాండన్ సింగీతం శ్రీనివాసరావు. 31 2001 బావ నచ్చాడు అజయ్ సిమ్రాన్ రీమా సేన్ కె. ఎస్. రవికుమార్. 32 2001 ఎదురులేని మనిషి సూర్యమూర్తి సత్యమూర్తి సౌందర్య సేనాజ్ జొన్నలగడ్డ శ్రీనివాసరావు ద్విపాత్రాభినయం. 33 2000 ఆజాద్ ఆజాద్ సౌందర్య శిల్పాశెట్టి తిరుపతి స్వామి. 34 2000 నిన్నే ప్రేమిస్తా శ్రీనివాస్ సౌందర్య ఆర్. ఆర్. షిండే. 35 2000 నువ్వు వస్తావని చిన్ని సిమ్రాన్వి. ఆర్. ప్రతాప్. 36 1999 రావోయి చందమామ శశి అంజలా జవేరీ జయంత్ సి. పరాంజీ. 37 1999 సీతారామరాజు రామరాజు సంఘవి సాక్షి శివానంద్ why. V. S. Chowdary. 38 1998 Chandralekha Sita Ramarao Ramyakrishna Krishnavanshi. 39 1998 auto driver Jagan Simran Deepti Bhatnagar Suresh Krishna. 40 1998 Aavida Maa Aavide Vikrant Tabu Heera I. V. V. Satyanarayana. 41 1998 Angaare Hindi rowdy తెలుగులో డబ్ అయింది రాజా సోనాలి బింద్రే మహేష్ భట్. 42 1997 రచ్చగన్ తమిళం రక్షాకుడు తెలుగులో డబ్ అయింది అజయ్ సుస్మితా సేన్ ప్రవీణ్ గాంధీ. 43 1997 అన్నమయ్య అన్నమయ్య రమ్యకృష్ణ కస్తూరి నటి కె. రాఘవేంద్రరావు నంది పురస్కారాలు ఉత్తమ నటుడు. 44 1996 నిన్నే పెళ్లాడుతా 1996 సినిమా షీనుటాబు కృష్ణవంశీ. 45 1996 రాముడొచ్చాడు రామ్ సౌందర్య రవళి నటి ఏ.
Kodandaramireddy. 46 1996 Vajram cinema, Chakri Roja Selvamani, Indraja S. V. Krishna Reddy. 47 1995 Sisindri cinema, Raja Tabu Sivanageswararao. 48 1995 Criminal cinema, Ajay Manisha Koirala, Ramyakrishna Mahesh Bhatt. 49 1995 Gharana Bullodu Kalyan Ramyakrishna K. Raghavendra Rao. 50 1994 Hello Brother Deva, Ravi Varma Soundarya, Ramyakrishna E. V. V. Satyanarayana ద్విపాత్రాభినయం. 51 1994 Govinda Govinda Srinu Sridevi Ramgopal Varma. 52 1993 Allari Alludu Kalyan Nagma, Meena A. Kodandaramireddy. 53 1993 Varasudu Vinay Nagma E. V. V. Satyanarayana. 54 1993 Rakshana Bose Shobhana, Roja Uppalapati Narayanarao. 55 1992 President Gari Pellam Raja Meena A. Kodandaramireddy. 56 1992 Drohi Raghav Shekhar Urmila నటి రాంగోపాల్ వర్మ. 57 1992 అంతం సినిమా, రాఘవ్ ఊర్మిళ నటి రాంగోపాల్ వర్మ. 58 1991 ఖుదా గవా హిందీ, రాజా మిర్జా శిల్పా శిరోద్కర్ ముకుల్ ఎస్. ఆనంద్. 59 1991 కిల్లర్ ఈశ్వర్ కిల్లర్ నగ్మా ఫాజిల్. 60 1991 జైత్రయాత్ర తేజ విజయశాంతి ఉప్పలపాటి నారాయణరావు. 61 1991 శాంతి క్రాంతి క్రాంతి జూహి చావ్లా వి. రవిచంద్రన్ కన్నడ మూలం. 62 1991 చైతన్య చైతన్య గౌతమి నటి ప్రతాప్ వి. పోతన్. 63 1991 నిర్ణయం సినిమా, వంశీకృష్ణ అమల ప్రియదర్శన్. 64 1990 శివ హిందీ, శివ అమల రాంగోపాల్ వర్మ. 65 1990 ఇద్దరు ఇద్దరే రమ్యకృష్ణ ఏ. కోదండరామిరెడ్డి. 66 1990 నేటి సిద్ధార్థ సిద్ధార్థ శోభన క్రాంతికుమార్. 67 1990 ప్రేమయుద్ధం కళ్యాణ్ అమల రాజేంద్ర సింగ్. 68 1989 శివ 1989 సినిమా, శివ అమల రాంగోపాల్ వర్మ ఫిలింఫేర్ తెలుగు ఉత్తమ నటుడు. 69 1989 అగ్ని హిందీ, పవన్ శాంతిప్రియ ఇఫ్తేఖర్ చౌదరి. 70 1989 గీతాంజలి ప్రకాష్ మణిరత్నం. 71 1989 విక్కీ దాదా విక్రమ్ విక్కీ. 72 1989 విజయ్ విజయ్. 73 1988 జానకి రాముడు రాము. 74 1988 మురళీ కృష్ణుడు మురళీ కృష్ణ. 75 1988 చినబాబు చినబాబు. 76 1988 ఆఖరి పోరాటం విహారీ. 77 1987 కిరాయిదాదా విజయ్. 78 1987 అగ్నిపుత్రుడు కాళిదాసు. 79 1987 కలెక్టర్ గారి అబ్బాయి రాజేష్.
80 1987 సంకీర్తన కాళి. 81 1987 మజ్ను రాజేష్ రజని దాసరి నారాయణరావు. 82 1987 అరణ్యకాండ. 83 1986 కెప్టెన్ నాగార్జున నాగార్జున. 84 1986 విక్రమ్ విక్రమ్ శోభన వి. మధుసూదన్ రావు.